నెల్లూరు జిల్లా విడవలూరు మండలం విడవలూరు గ్రామంలోని వాటర్ ట్యాంక్ 1 పైప్ లైన్లలో పూడిక పేరుకొని పోవటం వల్ల మరమ్మతుల నిమిత్తం గ్రామ పంచాయతీ సెక్రటరీ, గ్రామ సర్పంచ్, గ్రామ నాయకుల ఆధ్వర్యంలో కొత్త పైప్ లైన్ల నిర్వహణ నిమిత్తం పాత పైప్ లైన్లను తీసివేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం విడవలూరు గ్రామంలోని వాటర్ ట్యాంక్ 1 పైప్ లైన్లలో పూడిక పేరుకొని పోవటం వల్ల మరమ్మతుల నిమిత్తం గ్రామ పంచాయతీ సెక్రటరీ, గ్రామ సర్పంచ్, గ్రామ నాయకుల ఆధ్వర్యంలో కొత్త పైప్ లైన్ల నిర్వహణ నిమిత్తం పాత పైప్ లైన్లను తీసివేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
మన విడవలూరు గ్రామ పంచాయతీ 15 ఆర్థిక సంఘం నిధుల నుండి గ్రామంలో మంచినీటి సమస్య ఎక్కువగా ఉన్నందున పాత పంచాయతీ ఆఫీస్ దగ్గర నుండి లైబ్రరీ ఇది వరకు కొత్తగా పైప్ లైన్ వేయడం జరుగుతుంది. కాబట్టి గత 3 నెలల నుండి గ్రామంలో మంచినీటి సమస్య ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఈ పాత పైప్ లైన్ అంతా బ్లాక్ అయిపోయి ఉంది. కాబట్టి వీటి స్థానంలో కొత్త pipe line PVC pipe line వేయడం జరుగుతుంది. గ్రామంలో మంచినీటి సమస్య లేకుండా రాబోయే ఎండాకాలంలో మంచినీటి సమస్య తలెత్తకుండా విడవలూరు గ్రామ పంచాయతీ వారు ఈ 15 ఆర్థిక సంఘం నిధుల నుండి గ్రామ పంచాయతీ వారు ఈ పైప్ లైన్ ఖర్చు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకుని మంచినీటి సమస్య లేకుండా చేసుకుంటారని తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి ఏదన్నా.
ప్రస్తుతం ఆల్టర్నేటివ్గా మనం వాళ్ళకి కామాక్షి వేరే స్కీము మన OHSR నుంచి అదేవిధంగా కామాక్షి నగర్ నీళ్లు వస్తున్నాయి. వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఆ నీళ్లు వస్తున్నాయి. ఒక 10 కుటుంబాల వాళ్ళకి రావు కాబట్టి వాళ్ళకి పబ్లిక్ ట్యాప్ నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా వాళ్ళందరికీ కూడా ఆ పైప్ లైన్ వేసే కార్యక్రమంలో భాగంగా ముందు అందరికీ ప్రతి ముందస్తుగా అందరికీ తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సహకరించారు. కాబట్టి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, అదేవిధంగా మన నవీన్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.